హలో, నా పేరు హేమశ్రీ.
గట్టిగా.
నా పేరు హేమశ్రీ. నేను ఆశా గారి స్టూడెంట్ని. నాకు ఈ సాంగ్ నేర్పించేది కూడా ఆశ గారే. ఇంకా నేను జనక శబ్దం సాంగ్ చేశాను. All credit goes to మా ఆశా టీచర్.
అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఎన్ని మంత్స్? 1 ఇయర్.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా పర్ఫామ్ చేశారా మీరు?
ఇంకా ఇక్కడ చేశాము.
అచ్చా, డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్ వస్తుంది?
జనక శబ్దం వచ్చు, మూషిక వాహన, ముదాకరహ మోదకం, ఇంకా ఇంత.
ఓకే. అచ్చా, డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు?
వేరే ఆర్ట్స్.
Painting, swimming, drawing. ఏ క్లాస్? చెస్.
చెస్.
ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్.
అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది? మీరు పర్ఫామ్ చేస్తుంటే ప్రతి ఒక్కరు బాగా చేశారని మెచ్చుకున్నారు. మీ కాస్ట్యూమ్, మీ ఎక్స్ప్రెషన్స్ బాగుంది అన్నారు. మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా మంచిగానే అనిపించింది.
ఓకే.
ఇక చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇట్లా ఫస్ట్ టైం ఈ అకాడమీలో నేను చేసిన సాంగ్ ప్రోగ్రామ్.
మీ గురువు గారి గురించి రెండు మాటలు చెప్పండి. ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్? మీకు సపోర్ట్, కోఆపరేషన్ ఎలా చేస్తున్నారు?
చాలా మంచి ఇస్తుండ్రు. ఆల్ క్రెడిట్ గోస్ మా గురుగారే, ఆశా టీచర్. చాలా మంచి చేస్తారు.
ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద?
ఆశా టీచర్ లాగా కావాలనుకుంటున్నా, ఇంకా డాక్టర్ కావాలనుకుంటున్నా.
వెరీ రోజు అద్భుతమైన పర్ఫామ్ చేశారు. ప్రతి ఒక్కరితో గొప్పగా అనిపించారు. ఇంకా ఇంత గొప్ప వేదిక మీద పాపగారు బహుమతి అందుకోవడం యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. అండ్ ఆశా గారు చాలా పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇస్తున్నారు, ట్రైనింగ్ బాగా ఇస్తున్నారు. And my aim was that నేను చేయలేకపోయాను, సో నేను మా పాపకు నేర్పిస్తున్నాను.
అచ్చా, సారీ, సారీ ఫర్ ఎమోషన్. అది పాప గారు డాక్టర్ కావాలన్నారు. మీ సపోర్ట్, మీ కోఆపరేషన్?
మా పాప యాక్చువల్లీ 7 మంత్స్లో బర్న్ అయింది. సో తను ఎట్లా బ్రతికిందో, సో గాడ్ గ్రేస్, సో తన లైఫ్ ఎలా వచ్చారో డాక్టర్స్, తను కూడా డాక్టర్ అయ్యి వేరే పిల్లలకు కూడా అలా లైఫ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీడియా ద్వారా
నా తరఫు నుంచి ధన్యవాదాలు. అండ్ ఇలాగే మా ప్రోగ్రామ్స్ ఇస్తామని కోరుకుంటున్నాను.
పాపగారికి ఇంకా ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
ఇంకా చాలా మాకు ఇలాంటి అవకాశాలు వస్తే ఇంకా మేము ఎక్కువ స్టేజ్కి తీసుకురావాలని నా కోరిక.